ఇప్పుడు నేనేం చెప్పానో చెప్పండి మీరు నాకు. ఇప్పుడు నేనేం చెప్పా? ఎవలిన్ ఏం చేస్తుంది? ఎవలిన్ ఏం చేస్తుంది? చెప్పాలా? ఇటు సైడ్ నుంచి రావట్లా. ఎందుకు? చెప్పు. గట్టిగా. అబద్ధాలు ఆడుతుంది. ఇప్పుడు అబద్ధాలు ఆడటం ఏంటి? పాపం. అది ఇప్పుడు ఆమె ఇప్పుడు ఎవలినికి కొన్ని మాటలు చెప్పాడు. మన కొరకు ఏం చేశాడు? అంటే ఇప్పుడు పుట్టినరోజు. రైట్. ఎందుకు అంతవరకు వద్దులే. ఇప్పుడు క్రిస్మస్ ఏంటి? దేవుడు పుట్టాడు. సరే. సరే. Good Friday. Good Friday పోయాడు. ఈస్టర్ అంటే? ఈ మూడు మాటలు గుర్తుపెట్టుకోండి. Good Friday, Easter. ఇప్పుడు ఈ మూడు ఎవరిని గుర్తొచ్చాయి? ఎవరికి గుర్తొచ్చాయి? ఎందుకు గుర్తొచ్చాయి? చెప్పాలా? టక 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 చెబితేనే. ఎవరు చెబితే వాళ్ళ చాక్లెట్, ఎవరు బ్యాగ్లో తీస్తుంది ఆంటీ కూడా. టక్. రైట్. సరే, ఇప్పుడు ఆ పాప ఏం చేసిందంటే, జన్మించి తను చేసిన పాపముల నిమిత్తమై మరణించాడని బాధపడుతుంది. ఆమెకి గుర్తొస్తా ఉంది ఏంటంటే, తను ఇప్పుడు ఏం చేసిందంట? పాపం చేసింది. ఇప్పుడు పాపం అంటే ఏంటి? అబద్ధాలు ఆడటం. సరే, ఇప్పుడు ఏం జరుగుతా వచ్చిందంటే, ఏడుస్తుంది. ఎందుకంటే చేస్తుంది? నవ్వుతుంది. మరి ఎందుకు నవ్వుతుంది? అట్టెట్ట నవ్వుద్ది చెప్పు? నవ్వచ్చా? పిచ్చోళ్ళు కదా నవ్వేది, అంతేనా? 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 క్రిస్మస్ అప్పుడు ఏందంట? దేవుని పుట్టినరోజు. ఇప్పుడు ఆమె దేవుడు తన కోసం పుట్టాడని, తన కోసం మరణించాడని ఏడుస్తుంది. అయితే ఇప్పుడు ఈస్టర్ అంటే ఏంటి చెప్పాలా? ఈస్టర్ అంటే ఏంటి? దేవుడు తిరిగి లేచిన రోజు. ఇప్పుడు ఆమె అన్నావుగా, అన్నారా లేదా? ఇప్పుడు ఎవరు తెలివి కల్లోళ్ళు? ఏంటంటే గుర్తు చేసుకొని బాధపడుతుంది. ఇప్పుడు ఆమె ఏం చేసింది? తన పాపములను, పిల్లలు, పిల్లలు, మరి నేను అడిగినప్పుడు అప్పుడు సమాధానం చెప్పట్లేదు ఏంటి? టైం అయిపోతుంది, నా దగ్గర టైం లేదు. సరే, ఇప్పుడు ఆమె ఏం చేస్తా ఉంది? నవ్వుతా ఉంది. ఇప్పుడు ఆమె ఏం చేస్తా ఉందంటే, ఆమె ఎంతో సంతోషంగా ఉంది. ఇప్పుడు ఆమెకు ఒక ఆలోచన వచ్చింది. ఏం ఆలోచన? ఇప్పుడు నేను ఇంకొంతమందిని ఎక్కడ తీసుకెళ్ళాలంట? సండే స్కూల్కి తీసుకెళ్ళాలనే ఆలోచన వచ్చింది. ఇప్పుడు ఇక్కడ ఉన్న మీరు అందరూ VBSకి వచ్చారా? వచ్చారా? ఏం చేశారు? కొత్త వాళ్ళని తీసుకొచ్చారా లేదా? ఎందుకు తీసుకొచ్చారు? ఎందుకు తీసుకొచ్చారు? ఇప్పుడు మీకు నచ్చింది కాబట్టేగా, అంతేనా? మీకు నచ్చపోతే మళ్ళీ వస్తారా? నచ్చకపోతే మళ్ళీ ఆడతారా గేము? ఆడరు కదా. ఏం చేస్తాం? అన్ఇన్స్టాల్ చేస్తామా? అంతేగా, డిలీట్. రైట్, డిలీట్ చేసేస్తాం. అట్టనే ఇప్పుడు ఆ యొక్క ఎవలిని మీరు ఊరి ఏంది నిజం?
ఎట్టిప్పుడు? సరే. అంకుల్కి తలుపు తీయంగా.